ఉద్యోగం అనేది గొర్రెకి బెత్తుడు దాకా నేను ఎప్పుడో చెప్పా. సరే ఇది వ్యాపారం చేసుకో, అయితే వద్దు లేదు లేదు. ఎండాకాలం సమ్మరే కాబట్టి, సీజన్ కాబట్టి కొబ్బరి బొండాలు వీలుద్ది మార్కెట్లో. మరి కొబ్బరి బొండాలతో కూడా కొబ్బరి జ్యూస్ తయారు చేస్తున్నారు మరి కొంతమంది. ఇంకా అలా కొంత వినూత్నంగా ఆలోచించి తర్వాత ఈ ఖర్జూరం అని ఇవి అని రకరకాల ఇలా సమోసా జిలేబీ అమ్ముకొని కూడా పైకి వస్తున్నారు కొంతమంది. ఏదో కాలక్షేపం చేసుకుంటూ మొత్తం. తర్వాత నులకపేటలో మీరంటే నులకపేటగా, నులకపేటలో మరి సాంబార్ అమ్ముతూ వెన్నీళ్ళకి చన్నీళ్ళ ఉంటుందని, వేడినీళ్ళకి చన్నీళ్ళ ఉంటుందని సాంబారు కూడా మరి అలా కాసుకొని అమ్ముతూ ఏదో తునమ పనమ భర్తకి తెచ్చే దాంట్లో తునమ పనమ మరి ఉంటుంది చేదోడు కుటుంబానికి ఏదో కాలక్షేపం చేసేవాళ్ళు ఉన్నారు. అలాగే మొన్న నేను ఒక అతనికి సలహా ఇచ్చా, ఏమని ఏదో ఏజ్డ్ మనిషి అలా చేసుకో ఇలా చేసుకో అంటే అతను ఏమని కోరుకున్నాడంటే గుడి దగ్గర ఎక్కడైనా కూర్చొని ఏదైనా కొబ్బరికాయలు అలాంటివి సరే చేసుకో, తప్పేముంది, ఏదైనా మంచిది. కొబ్బరికాయలు అమ్ముకుంటావో లేకపోతే ఇంకా పూలు పళ్ళు ఏ అమ్ముకుంటానో అరటి పళ్ళు లేకపోతే తప్పేం లేదు చేసుకో. రిటైర్డ్ మా ఆయన కాలేజీలో చేసి మరి కాలక్షేపం గుడి దగ్గర అయితే బాగుంటుంది, వెంకటేశ్వర స్వామి భక్తులు ఇష్టం చేసుకో తప్పేముంది అని ఆయన ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. అలా బిర్యానీ పాయింట్లు, పలావ్ సెంటర్లు అవి పెట్టిన వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. సింపుల్గా చేసుకొని తక్కువ లెస్ క్యాపిటల్ ఏదో చిన్న హోటల్ లాంటిది ఏదో తీసుకొని.